ఇక్కడ ఎన్ని ఎయిట్స్ ఉన్నాయి?
Eight
ఎయిట్
ఎయిట్ ఎయిట్స్ ఉన్నాయి కదా. ఎయిట్ ఎయిట్స్ని మీరు ఇంటూ చేస్తారా, ప్లస్ చేస్తారా, మైనస్ ఏం చేస్తారు? టోటల్ థౌజండ్ రావాలి ఆన్సర్. ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ ఎయిట్ ఎయిట్స్ యూజ్ చేయాలి మీరు. ప్లస్ ఇంటా మైనస్ ఏం చేస్తారో సమ గేమో గేమో సంథింగ్ చేయరు.
నీ చెప్పాలి
ఏం చే
బుర్రవాడరా రే తమనా.
ఇది కొంచెం ఇటు అన్న ముందు.
eighty eight eighty eight eighty eight
బుర్రవాడ ఆశీష్ నా ఎనిమిది ఎయిట్.
జీరో
ఏడు వందల
ఇటు రండి రా, రండి.
నీ థౌసండ్ అవే కాక
మీ ఫేస్ యూట్యూబ్లో రావాలి. జీరో ఎట్లా వస్తుందిరా ఇంటూ చేస్తే దూరం నుంచి? టోటల్ ఆన్సర్ థౌజండ్ రావాలి. నువ్వు ప్లస్ చేస్తావా, మైనస్ చేస్తావా, ఇంటూ చేస్తావా సంబంధం లేదు. కాకపోతే ఎయిట్ ఎయిట్స్ని యూజ్ చేయాలి, టోటల్ ఆన్సర్ థౌజండ్ రావాలి.
ఆల్మోస్ట్ రీచ్డ్ కదా మరి, చెయ్యొచ్చు కదా.
ట్రై చేసేది మొత్తం తీ దూరం నుంచి eight
One twenty eight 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 జా sixty four sixty four into eight five one two.
అది తెలిసిపోయింది కదా తమ్ముడు
ఇక్కడ ఫైవ్ వన్ టూ వచ్చింది, ఇక్కడ వన్ ట్వంటీ ఎయిట్ వచ్చింది. Five one two plus one twenty eight ఎంత?
Seven fifty six. తెలీదు Ten.
Seven twenty.
మొక్క
Eight nine ten two three four five one plus one
Seven forty
Seven.
six forty.
six forty up.
Eight plus కరెక్టే కదరా
కా
ప్లస్ ఎయిట్.
ప్లస్ ఎందుకు చేస్తా, ఇంటూ చేస్తా. ఎయిట్ జీరో జా జీరో, ఎయిట్ ఫోర్ జా షేట్ థర్టీన్.
థర్టీ టూ.
Eight into eight eight into eight sixty four into eight eight four thirty two eight six ఎంత అక్క? ఎయిట్ సిక్స్ ఎంత?
ఎయిట్ సిక్స్ జా forty Eight.
Eight forty eight.
Forty eight fifty one. ఇది త్రీ, ఇంకా త్రీ వేస్తే వన్ జీరో టూ ఫోర్ వస్తుంది.
వస్తుందా?
ఇంకా ఫోర్
వచ్చింది ఇంటికి.
వచ్చిందా?
ఇంక త్రీ, దీంట్లో త్రీ ఎయిట్స్, ఇంకా త్రీ ఎయిట్స్ మైనస్ చేస్తే minus eight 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 minus
రే థౌజండ్ ట్వెల్వ్ వస్తుంది. థౌజండ్ నేను చేసా.
నిన్న మేము వేసిన వాడు నేను చూసి చేసిండు అక్క వాడు
Thousand twenty four minus eight minus eight minus eight thou ఇది వస్తుంది రా చెయ్యి.
అక్క ఇందాక అదే చెప్పినా అక్క నేను.
వన్ zero one
అదే చెప్పినారా అదే వస్తుంది, ఎగ్జాక్ట్ వస్తుంది.
Minus eight minus eight.
six ఒకటి పోయింది, ఇంకోటి minus eight one zero zero eight, ఇంకా minus eight one
వాడు వాడు చూసిండు వాడు చూసిండు, వాడు యూజ్ చేసిండు.
వాడికి ఇచ్చాం.
eight two three
Eight five forty.
ఆమెకు వచ్చిన థాట్ వేరే బొచ్చు.
equals to
మా నాన్న వస్తాయి అడుగు నా అయిపోయింది సడన్.
థౌజండ్ ట్వంటీ ఫోర్.
six eight six eights ఉన్నాయి. ఇ- ఇంకా ఇంకా
ఇంకా త్రీ.
ఇంకా టూ ఎయిట్స్ ఉంటాయి.
ఆశ నువ్వు ముందే చెప్పినా వస్తుంది
రాంగ్, అది రాంగ్
రాంగ్ కాదు కాదు.
ఎట్లా eight into eight five twelve five twelve one twenty four
six eights use చేసిన ఇంకా టూ ఎయిట్స్ యూజ్ చేయాలి నువ్వు.
మళ్ళీ రాంగ్ అయిపోయింది
ఎయిట్ టూ సిక్స్టీనే కదా.
రాంగ్.
మళ్ళీ రాంగ్ అయిపోయింది
Thousand twenty four minus sixteen ఎంత? రాంగ్.
eight eight into two అది కూడా కాదు.
రాదు.
నీకు వచ్చిన ఆన్సర్ <laughs> మరి ఫస్ట్ అవుతుందా? Eight into eight into eight
నేను వేరే రకంగా వచ్చిందేమో అని చేసిన.
Five two
five hundred and twelve plus eight five hundred and twenty. Four eights అయిపోయినాయి. ఇంకో ఫోర్ ఎయిట్స్ తీసుకొని థౌజండ్ తీసుకురావాలి అంతేగా.
ఫోర్ ఎయిటీ రావాలి ఇంకా.
లాస్ట్ గోల్లో సెట్ చేసి
ఎంత రావాలి? ఫోర్ ఎయిటీ రావాలి కదరా. ఆ, వచ్చేస్తుందిరా.
ఎంత?
Five twenty.
Some wrong answer చెప్పింది తెలిసిపోతుంది. అంతే అంతే అబ్బా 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 అంటే
త్రీ ఎయిట్స్ యూజ్ చేసినావు.
ఫోర్ ఎయిట్స్ యూజ్ చేసిన, ఇంటూ చేసి ప్లస్ చేసా, ఇంకా ఫోర్ ఉంటాయి.
ఓకే, ఇంకా ఫోర్ ఉంటాయి.
త్రీ అంటే eight into eight eight cube.
అక్క ఆన్సర్
ఈడది నువ్వు ఇది సాల్వ్ చేయలేకపోతే నైట్ పనంతా నువ్వే.
అక్క ఆన్సర్ లాస్ట్
ఓకే చెప్పు, ఓకేనా?
సాల్వ్ చేస్తే
సాల్వ్ చేస్తే ఓకే, లేకుంటే నా పని నేనే చేసుకుంటా.
జర స్టూడెంట్స్ హెల్ప్ చేస్తే అయిపోతుంది కదా.
పెద్ద ఏమన్నారు ఇచ్చి సాల్వ్ చేస్తలేరు,
అమ్మ ఎంత చేస్తావే?
తెగ ఆలోచిస్తున్నారు ఇద్దరు మొత్తం. ఇగో హనీ ఇది చూపట్టు. హనీ సాల్వ్ చేయలేకపోతే నైట్ వంట హనీయే.
సాల్వ్ చేస్తే
నువ్వు కూడా అదే చెయ్యకే అక్క.
సాల్వ్ నా వంట నేనే నేనే చేసుకుంటా.
No way possible.
చూడు ఫైవ్ కదా, five eights
No way home Latha no way possible.
Eight three sir twenty four nine seventy six.
ఇక్కడ ఏంటి one two three four five ఏం చేసినావు ఇక్కడ?
Add
Eight three జా five twelve.
Add చేసినావా?
eight three eight three sir twenty four.
Damn.
కరెక్ట్గా చెప్పు, కరెక్ట్గా చెప్పు ఉండు. One two three four five six seven eight.
six seven Eight.
ఏం చేసావు చెప్పు, సరిగ్గా చెప్పు మొత్తం తీసేసి.
అయ్యా అదే అందులో కూడా అట్లనే వచ్చింది కంబైన్ త్రీ
డింగ డింగ డింగ్ మమ్మీకే పని మొత్తం.
ఏ నువ్వు సాల్వ్ చేయలే, నీ పని నీకే. ఇది సాల్వ్ చేసి దీన్ని చెప్పిన లెక్క.
నా వంట అక్కర్లే.
కంబైన్ త్రీ ఎయిట్స్ ఏమన్నా ఫస్ట్ తర్వాత eighty eight add చేయమన్నా తర్వాత అంతవరకు వచ్చింది అంతే.
So five five first eight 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 plus eighty eight five five వచ్చేసినాయి. సో సిక్స్ సెవెన్ నైన్ ఇంకా త్రీ మిగిలినాయి.
అక్క మనం చేసేటప్పుడు చేసినట్టుంది.
So plus eight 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 three sir twenty four nine seventy six plus twenty four equal to thousand.
అక్క నేను చేసినప్పుడు కూడా ఆన్సర్ ఇదే ఉంది. ఆ, అక్క చేసినట్టుంది I think so. నువ్వు ఆడ ల్యాప్టాప్ ల్యాప్టాప్లో చూసినప్పుడు వచ్చినట్టుంది.
Okay claps. Tuition teacher waste.